చాలా మందికి ప్రభుత్వం కల్పించే కొన్ని వెసులుబాట్లు, కొన్ని సౌకర్యాలు తెలియదు, తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు హైవేల మీద ప్రయాణం చేసే వాళ్ళకి, ఇప్పుడు మహిళలు కూడా ఎక్కువ ఉంటారు కార్లలో ప్రయాణం చేసేవాళ్ళు, వాళ్ళు సడన్గా ఏ బాత్రూమ్ అవసరాలో, టాయిలెట్స్ అవసరాలో వస్తాయి. ఎక్కడ ఆగాలి, ఎక్కడ టాయిలెట్స్ ఉపయోగించుకోవాలి? అందుకే చాలా చోట్ల పెట్రోల్ బంక్లో టాయిలెట్స్ ఉంటాయి, అలాగే టోల్ ప్లాజాల దగ్గర కూడా టాయిలెట్స్ ఉండాలి. అంతేకాదు అవి చాలా శుభ్రంగా కూడా ఉండాలి. చాలామందికి ఈ విషయం తెలియదు, తెలియక ఓకే రకరకాల మార్గాలు అయితే ఎంచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పాలి, లేదంటే NHA, ఎందుకంటే జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ. ఇక్కడ టోల్ ప్లాజాల వద్ద పరిశుభ్రతతో పాటించేలాగా ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారతీయ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఏదైతే ఉందో చర్యలు తీసుకుంటుంది. టోల్ ప్లాజాల వద్ద తమ నిర్వహణలోని మరుగుదొడ్లు అపరిశుభ్రంగా ఉన్నాయి అని ఎవరైనా సమాచారం పంపితే వాళ్ళకి బహుమతి కూడా ఇవ్వబోతుందట. ఆ బహుమతి ఏంటి అంటే 1000 రూపాయలు విలువ చేసే, అంటే ప్రతి వెహికల్కి ఫాస్టాగ్ ఉంటుంది కాబట్టి 1000 రూపాయల విలువ చేసే ఆ మొత్తాన్ని ఆ ఫాస్టాగ్ అకౌంట్లో రీఛార్జ్ చేస్తారట ఆ కంప్లైంట్ కనుకిస్తే. జాతీయ రహదారిపై ప్రయాణించేవారు అపరిశుభ్రంగా ఉన్న మరుగుదొడ్లను గమనిస్తే అందుకు సంబంధించిన ఫోటోని రాజ్మార్గ్ యాత్ర అనే యాప్లో పోస్ట్ చేయాలి. వినియోగదారుడి పేరు, అలాగే లొకేషను, వాహనం రిజిస్ట్రేషన్ నెంబరు, ఫోన్ నెంబరు వివరాలు ఇవన్నీ నమోదు చేయాలి. అర్హత సాధించిన ఫోటోను ఎంపిక చేసి ఆ తర్వాత 1000 రూపాయల సంబంధిత వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్కి ఏదైతే ఉంటుందో దానికి అనుసంధానం చేస్తారట. ఈ కార్యక్రమం ఈ నెల 31 వరకు అమల్లో ఉంటుంది. అంటే ఇందులో కీలకమైన అంశం ఏంటంటే చాలా మందికి, నాకు తెలిసి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ఈ టోల్ ప్లాజాల వద్ద మరుగుదొడ్లు ఉంటాయి, దాన్ని ఉపయోగించుకోవాలి అనేది కూడా చాలా మందికి తెలియదు. అసలు మరుగుదొడ్లు కనిపించవు, అవి ఎక్కడ ఉంటాయో కూడా. అయితే ఆ ఉన్న మరుగుదొడ్లు కూడా చాలా అపరిశుభ్రంగా ఉంటాయి. ఏదో రూల్స్ ప్రకారం ఉంచాలి. పెట్రోల్ బంకుల్లో కూడా చాలా చోట్ల ఉంటాయి, కానీ అవి చాలా చాలా అంటే చాలా దారుణంగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకోలేరు, అంత దారుణంగా ఉంటాయి. కాకపోతే ఏదో పెట్టాలని పెడతారు. ఓకే, కాకపోతే ఇలాంటి వార్తల వల్ల అయినా ప్రజలకు అవగాహన వస్తుంది, తెలుస్తుంది. టోల్ ప్లాజాల దగ్గర ఉండే మరుగుదొడ్లు ఏవైతే ఉంటాయో టాయిలెట్స్, అవి ఉండాలి, అలాగే పరిశుభ్రంగా ఉండాలి. అపరిశుభ్రంగా ఉంటే కనుక ఇమీడియట్గా దాన్ని ఫోటో తీసి పంపిస్తే 1000 రూపాయలు రీఛార్జ్ చేస్తాము ఈ నెల 31 వరకు ఈ ఆఫర్ అనేది NIA ప్రకటించింది.